హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు మన వీడియోలో మంచి టేస్ట్గా ఉండే లంచ్ బాక్స్లోకి క్యారెట్ రైస్ చేసి చూపిస్తున్నాను. దీనికి మనం ముందుగా కప్పు క్యారెట్ తురుముకి రెండు కప్పుల రైస్ దాకా మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయిన తర్వాత హాఫ్ కప్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కప్పు వేరుశనగ గుళ్ళు మనం లైట్గా ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎరుపు రంగు వచ్చిన తర్వాత వేరుశనగ గుళ్ళని మనం వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పది నుండి పదిహేను వరకు జీడిపప్పులను తీసుకుని ఇవి కూడా లైట్గా ఎరుపు రంగు వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అనేది మనం ఎక్కువ తీసుకున్నా పర్లేదండి. ఇలా ఎరుపు రంగు వచ్చిన తర్వాత మనం బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. స్పూన్ మినపప్పు, స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. ఇవి లైట్గా ఎరుపు రంగు వచ్చిన తర్వాత ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేగాలండి. పచ్చిమిర్చి అనేది మనకి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయ వేగుతున్నప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను స్పూన్నర సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. రెండు ఎండుమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇందులో అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది మనకి ఎరుపు రంగు రావాలండి. ఉల్లిపాయ ముక్కలు మనకి ఇలా ఎరుపు రంగు వచ్చిన తర్వాత ఇందులో ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కప్ క్యారెట్ తురుము తీసుకున్నాను. క్యారెట్ తురుము అనేది మనకి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం వన్ స్పూన్ సాంబార్ పొడి వేసుకోవాలి. ఈ సాంబార్ పొడి వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. క్యారెట్ తురుమును మనం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న రెండు కప్పుల రైస్ని కూడా వేసుకోవాలి. ఈ రైస్ వేసుకున్నాక అడుగు నుండి అంతా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని, ఇంతకుముందు మనం ఫ్రై చేసుకున్న వేరుశనగ గుళ్ళు, జీడిపప్పులను కూడా వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా అంతా కలుపుకున్నాక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా మనం ఇందులో పిండుకోవాలి. నిమ్మరసం వేసినాక అంతా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ రైస్ మనకి రెడీ అయింది. క్యారెట్ తినని పిల్లలకి ఇలా మనం లంచ్ బాక్స్లోకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.